కర్పూరం వేసి ఏంటి కంగారు ఏంటి? బట్టపొర మీద వెలిగించరా ఏంటి? నువ్వు కనపట్ల అసలు ఆ కంపలో, ఆ కంపలో కనపడలే నాకు తినబాలేడని అనుకుంటున్నా నిన్న నుంచి.
యానో ఎక్కి కాదు, యానో ఎక్కి పెట్టి ఏం చేస్తావు?
ఏం చేస్తాను అదిగో చిన్న రావాలి, తొందర రావాలి.
ఆ నువ్వు పడుకోలే, నువ్వు పడుకో, నువ్వు పడుకోమ్మా,
ఈటీవీలో కూడా పెట్టచ్చు, బాగానే ఉంది.
పెట్టయ్యా, నువ్వు తీరాదు, తీవు పెట్టవా.
ఇదిగో అత్త.
ఇక్కడ గత ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి కూడా ఈ రోజుని ఈ రోజు వరకు కూడా ఎంత ఎంతో అందంగా ఇక్కడ అంతా సమకూర్చుకొని ఈ వాడకట్లు ఇలా చేసుకోవాలని ఈ బృందం అంతా అనుకోవడము, ఈ సభ్యులందరూ కలిసి ప్రతి సంవత్సరం ఇట్లా ఈ భోగి మంట వేసుకొని అందరూ చక్కగా చలి కాసుకోవటం ఎంతో విశిష్టత విశిష్టత ఇక్కడ.
ఆ. గట్టి చెప్పాలి.
అలాగే వీళ్ళకి ఎన్నిసార్లు నేను అందరూ రండిరా చక్కగా అందరూ చక్కగా డ్యాన్స్ వేసుకుందామని చెప్పాను. మా వాళ్ళు ఎవరు వినిపించుకోరు ఇక్కడ.
మన మధ్యలో
అట్లాగే ఇక్కడ ప్రతి సంవత్సరం వేడుక అక్కడ వేసుకుందాం ఈసారి మంట. భగవంతుడు ఎప్పుడు నాలుగు కోట్లు చూడాలి, నాలుగు వీధులు కూడా చూడాలి అగ్నిదేవుడు. అక్కడ వేద్దాం ఈసారి చక్కగా అందరూ స్నానాలు చేసి సారీ ఒక శారీ ఒకే రకంగా కట్టుకొని అందరూ కూడా చక్కగా భోగి చుట్టూ మంట చుట్టూ తిరుగుతూ ఎంతో ఆనందంగా చక్కగా ఈ వాడకట్లో చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను.
నెక్స్ట్ సంవత్సరం చేద్దాం, నెక్స్ట్ సంవత్సరం.
ఇట్లా ఎన్నో చేసుకోవాలని, మనం ఆయురారోగ్యాలతో ఉండాలని, ఆ శంకరుడు ఎప్పుడు కూడా మన ఎల్లవేళలా మన వెనకాల రావాలని, ఈ పిల్ల పాపలతో అందరూ చల్లగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తూ కోరుకుంటున్నాను.
Thank you. మంచి స్పీకర్ అండి,
సినీట్రా
టాలెంట్ చాలా ఉంది. చూడే ఎవరు అంటాం, నాగలక్ష్మి కాబట్టి అంటాం, అందరం అంటామా? ఫ్రీగా ఉంటుంది కాబట్టి అంటాము. నువ్వు మీ ఇయ్యక లేకపోతే, మీ ముగ్గురు లేకపోతే ఎట్లాగా?
దా విజయమ్మ. శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరి నిలయ విరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా జగముల సిరునగవుల పరిపాలించే జనని అనయము మము కనికరము కాపాడే జనని మనసే నీవశమై స్వరణే జీవనమై మాయని వరమీయవే పరమేశ్వరి మంగళదాయని శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వళ తలుకుల కళలే మెరిసిన కర్పూరహారతి సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామ. నేర్చుకుటి నేర్చుకుటి నమో పార్వతీపతి హర హర మహాదేవ ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
శంభో శంకర గోవిందా గోవింద.
కర్పూరం నలుగురు లోపలికి.
ఆ?
ఈసారి సంక్రాంతి పండుగ అయితే మేము చాలా బాగా జరుపుకున్నాము. ఉదయాన్నే ఇలా భోగి మంట వేసుకుని అందరం కలిసి చక్కగా మాట్లాడుకుంటూ, ఆ భోగి మంట నిప్పులు తయారైన తర్వాత నిప్పుల మీద మేము నీళ్లు కాసుకుని చక్కగా అందరం భోగి స్నానాలు చేసుకున్నాం అనమాట. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాము. మీరు కూడా బాగా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నా.
అరే చిట్టిగా భోగిమంట దగ్గరికి అటు వెళ్ళి అటు వెళ్ళు.
అలా కూడా రారా.
నువ్వు నాయనమ్మ దగ్గరికి వెళ్ళు.
చింటుగా దానమ్మ.
ఈ పిల్లోడు హైదరాబాద్ నుంచి భోగిమంటకు వచ్చేసాడు.
నేను స్టేటస్లో పెట్టాలి బాగా దివే.
దినేష్ మధ్యలో వచ్చారు.
నువ్వు లేగమ్మా, నువ్వు లేకు, నువ్వు లేకు.
ఎల్రా వాళ్ళ వెళ్ళు.
ఇదిరా.
ఎల్లమ్మా.
అందరికీ భోగి శుభాకాంక్షలు. ఏమే నిన్న వచ్చా, మీరు లేరు.
మీకు కూడా భోగి పండుగ శుభాకాంక్షలు.
ప్రతి ఈ సంవత్సరం కాడికి వచ్చే సంవత్సరం రంగులు రంగులు మంట రావాలి.
ఈ ఇసు ఏం పర్లే కానీ
రంగు రంగులు మంటలు ఎట్ట వస్తాయి? నాగురారా
డబ్బులు కట్టాల్సిందే, అందరు రావాలి.
ఏమేటి తీవే.
చెప్పు. ఇప్పుడు ఇప్పుడు వచ్చిన వాళ్ళు
నువ్వు చెప్పు.
ఆ, అది ఏమ
వచ్చే సంవత్సరం రాకపోతే అందరు డబ్బులు కట్టాల్సిందే, అందరు రావాల్సిందే. అందరూ ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా అందరు రావాలి, ఇంకా ఎక్స్ట్రా రావాలి.
ఎగస్ట్రాలు ఎక్కడి నుంచి పొట్ట పుట్టమంటామేంటి జనాల్ని?
వస్తున్నా మరి కోడలు కూడా రారా?
ఎగస్ట్రాలు
మనవాడు మనవరాలు ఉంటే రారా? కొత్త కోడలు వచ్చి రారా?
మొత్తం తీ వీడియో తీరా.
కొత్త అల్లుళ్ళు కొత్త కోడళ్ళు.
ఆ
ఆ, కాసేపు లేటుగా కరెక్ట్గా మాట్లాడాలి కానీ ఇడుసు.
ఇట్లే పెట్టాలి యూట్యూబ్లో పిచ్చోళ్ళను.
ఆ. ఇక
అటు తీవే తీసుకో.
చాలా రోజుల తర్వాత జరగాలి ఈసారి పిలిస్తే మిమ్మల్ని.
నిప్పురవ్వలు పడుతున్నాయి, కొంచెం వెనక్కి రండి.
ఇంకెవరు చెప్పేవాళ్ళు లేరు కదా, ఇంక అయిపోయింది.
ఇవ్వు.